హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మంచి మోటివేషనల్ స్టోరీతో మీ ముందుకైతే వచ్చేసాను. మీ అందరికీ కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఒక మహిళ తలుచుకుంటే ఏది అంటే ఏది జరగదు అని ఉండదండి. పట్టుదల ఉండింది అనుకోండి ఒక మహిళకు ఖచ్చితంగా సాధిస్తుంది అని చెప్పడానికి ఈ స్టోరీయే ఒక నిదర్శనం అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని కంటిన్యూగా చూస్తూ ఉండండి. మన వీడియోస్ మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి. ఇక్కడ 2 కమెంట్స్ కూడా ఉన్నాయి, అవి ఇంక్లూడ్ చేశాను. ఏంటి అంటే నిన్న నేను పెట్టిన వీడియోకి ఒక పర్సన్ అండి, తన నేము ఇక్కడ అంటే పెడతాను చూడండి కమెంట్ కూడా. తను మన వీడియో చూసి మనకు రిప్లై ఇవ్వడం అయితే జరిగింది. మీ సలహా కూడా చెప్పండి అనేసరికి, అక్క ఓవర్లాక్ మిషన్ తెచ్చుకోండి, 40 రూపీస్ కానీ 50 రూపీస్ కానీ ఎక్స్ట్రా ఛార్జ్ చేయండి అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేశారు. చాలా thanks అండి, మీ వాల్యుబుల్ టైం నాకు ఇచ్చి నాకు సజెషన్ చేసినందుకు. తెచ్చుకుంటానండి, తెచ్చుకోవాలనే ట్రై చేస్తున్నాను. మనీ అనేది అడ్జస్ట్ అవుతుందన్నమాట. మన్విత్ రెడ్డి అంట ఐడి పేరు అయితే ఇక్కడ నేను చూస్తున్నాను. అదే 40 కానీ 50 కానీ ఛార్జ్ చేయండి అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా తెచ్చుకుంటానండి, తెచ్చుకొని చూద్దాము. అంటే ఫినిషింగ్ కూడా మనం బాగా ఇవ్వాలి కదా, తెచ్చుకుంటానండి కన్ఫామ్గా. ఇంకొకరు కూడా మన కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేశారు, కొద్దిగా సౌండ్ అనేది తక్కువగా ఉందక్క, మీ వీడియో చూస్తూ నేను స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను, ఈ మిషన్ సౌండ్కి మీ వీడియో పెడుతుంటే ఆ సౌండ్కి అసలు వినిపించట్లేదు, కొద్దిగా గట్టిగా మాట్లాడండి, వాయిస్ ఓవర్ ఇవ్వండి అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేశారు. చాలా thanks అండి నా వీడియోస్ చూస్తున్నందుకు, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూస్తారని అనుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి. వీళ్ళిద్దరికీ thanks అండి, కమెంట్ చేసిన ఇద్దరికీ కూడా చాలా చాలా thanks. మీ టైం నాకు స్పెండ్ చేసినందుకు, మీ వాల్యుబుల్ కమెంట్ నాకు ఇచ్చినందుకు కూడా ఇద్దరికీ thanks చెప్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి లేట్ లేకుండా. ఒక మహిళ తలుచుకుంటే కానిదంటూ ఏది ఉండదు అని చెప్పడానికి ఈ స్టోరీ అనేది నిదర్శనం అని చెప్పాను కదా. చెప్తాను చూడండి. ఒక చిన్న కుటుంబం అండి, భార్య భర్త, ఇద్దరు చిన్నపిల్లలు. ఈ నలుగురు ఏంటంటే చిన్న కుటుంబం ఈ నలుగురిది. భర్త వచ్చేసి వాచ్మెన్ గాను ఒక 2000కు, అప్పట్లో 2000కు వాచ్మెన్గా పనిచేసేవాడంట. అది సరిపోక లారీ డ్రైవర్ గాను, కార్ డ్రైవర్ గాను ఇలా వెళ్తూ ఉంటే తను పడే బాధలు భార్య చూడలేక ఒక చిన్న కొట్టులో, అంటే ఒక చిన్న తోపుడు బండిలో టిఫిన్ సెంటర్ అయితే పెట్టుకుందండి. అంటే ఇక్కడ మీరు గమనించవచ్చు, తన ధైర్యాన్ని మనం మెచ్చుకోవచ్చు. ఎందుకు అంటే ఇప్పుడున్న సమాజంలో అప్పుడు ఇంకా ఎక్కువ అండి, చెప్తున్నాను కదా. ఇప్పుడంటే జనరేషన్ మారింది, అందరూ ఆడవాళ్ళు అన్నీ చేస్తున్నారు, అస్సలు ఎటువంటి దానికి వెనకడుగు వేయట్లేదు, వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అనుకుంటారు అనే ఆస్కారమే లేదు. అప్పట్లో ఏంటంటే ఎవరేమనుకుంటారు, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు అన్న ఒక భయం అయితే ఖచ్చితంగా ఉంటుంది అప్పట్లో ఉన్న వాళ్ళకి. అది తను ధైర్యం చేసి వెనకడుగు వేయకుండా ముందడుగు వేసి టిఫిన్ సెంటర్ తోపుడు బండిలో పెట్టుకుందనమాట. ఒక నెల అయితే జరగలేదు, ఇబ్బంది పడ్డారు. ఏదైనా కూడా వ్యాపారం పెడతానే కూడా ఏది జరిగిపోదండి, అదృష్టం అనేది ఉండాలి. ఇక్కడ ఏంటి అంటే ఒక నెల ఇబ్బంది పడినా కూడా తర్వాత తర్వాత టేస్ట్ బాగుండడంతో అందరూ కూడా రావడము, ఆ టిఫిన్ సెంటర్ దగ్గర తినడము, కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అవుతూ వచ్చిందండి బిజినెస్ కూడా. తర్వాత ఒక రూమ్ తీసుకొని బాడుగకి అక్కడ పెట్టడం జరిగింది టిఫిన్ సెంటర్ అనేది. అప్పటితో కూడా ఇంకా ఇంకా ఎక్కువ అయిపోయారనమాట. టేస్ట్ బాగుండడంతో ఎక్కడ టిఫిన్ సెంటర్స్లో ఎక్కడైనా హోటల్స్లో టేస్ట్ బాగుంటే జనాలు బాగా అట్రాక్ట్ అవుతారండి. ఆ టేస్ట్కి అనేది అలవాటు పడిపోతారు. ఒక టైం వచ్చింది అంటే ఇక్కడ టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి ఆ టయానికి అక్కడికి వెళ్ళిపోతారనమాట. అలా టిఫిన్ సెంటర్ కాస్త మీల్స్ వరకు వెళ్ళిపోయాయి. అంటే మార్నింగ్ టిఫిన్ ఒకటే కాదు, ఆఫ్టర్నూన్ భోజనం కూడా పెట్టడం స్టార్ట్ చేసేసారు. బాగా అభివృద్ధి జరుగుతుంది. ఈ అభివృద్ధి జరుగుతున్న టైంలో ఏంటంటే ఒక థర్డ్ పర్సన్ అనేది ఎంటర్ అయ్యారనమాట. వీళ్ళ బిజినెస్లోకి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన తర్వాత బాగా జరుగుతుంది కదా, పార్ట్నర్షిప్ తీసుకొని ఇద్దరం కూడా ఒక హోటల్ పెడదాము అని చెప్పేసి మాట్లాడుకున్నారనమాట. సంధ్య గారండి ఇక్కడ కమెంట్ చేసింది, మీ వీడియోస్ బాగుంటున్నాయి అక్క, మిషన్ కుట్టుకుంటూ మీ వీడియోస్ చూస్తున్నాను, కానీ ఆ మిషన్ సౌండ్కి అసలు వీడియోలో వాయిస్ వినిపించట్లేదు అని చెప్పేసి అన్నారు. కొద్దిగా సౌండ్ ఎక్కువ వచ్చేలాగా వాయిస్ పెట్టండి అని చెప్పేసి కమెంట్ చేశారనమాట. Thanks అండి మీ కమెంట్కి, మీ టైం నాకు కేటాయించినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన తర్వాత హోటల్ పెట్టుకుందామా అని చెప్పేసి మాట్లాడుకున్నారు. సరే అని చెప్పేసి ఆ థర్డ్ పర్సన్ని నమ్మేసి వీళ్ళిద్దరూ కూడా హోటల్ అయితే పెట్టారనమాట. 4 నెలలు గడిచిపోయింది. 4 నెలలు గడిచిపోయిన తర్వాత చిన్న చిన్న క్లాషెస్ అంటే చిన్న చిన్న గొడవలు రావడంతో ఆ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరినీ కూడా మోసం చేసి బయటికి గెంటేయడం జరిగిందనమాట. ఇక్కడ ఒక గట్టిగా పడిపోయింది తనకు మనసులో. ఇలా గెంటేయడంతో తన భార్య అడిగిందనమాట, ఏంటండి ఏం తప్పు చేసాం అది ఇది క్లాషెస్ వచ్చిన తర్వాత అడుగుతారు కదా ఎందుకు గెంటేస్తారు అని చెప్పేసి. అలా తను అడగడంతో ఒక 10,000 వస్తే నువ్వేం లెక్క పెట్టలేవు, నువ్వు నన్ను క్వశ్చన్ చేస్తున్నావా అని చెప్పేసి తను అవమానించడం జరిగిందనమాట. అవమానించడం జరగడంతో తను తట్టుకోలేకపోయింది. మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేశారండి వాళ్ళిద్దరు భార్యాభర్తలు కూడా పిల్లల్ని పెట్టుకొని జీరో నుంచి స్టార్ట్ చేశారు. మళ్ళీ కూడా మళ్ళీ చిన్న చిన్నగా వ్యాపారం పెట్టుకోవడము, తను ఏదైతే అన్నారో 10,000 కూడా నువ్వు లెక్క పెట్టలేవు అన్నది తన మనసుకి గట్టిగా తగలడంతో అక్కడ తిరుక్కుందండి టర్నింగ్ పాయింట్ తనకి. ఆ కసితో మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేయడంతో మళ్ళీ తన టేస్ట్ బాగుంది కదా, ముందుటి నుంచి ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కదా, మళ్ళీ ఎంటర్ అయిపోయారనమాట కస్టమర్సు. బాగా జరగడము, ఇలా తను అనుకున్నది ఆ రోజుటి నుంచి పట్టుదల విడవలేదండి. అలా ఎప్పుడైతే ఎవరైనా మనల్ని చులకనగా చూస్తారో, జీరో నుంచి స్టార్ట్ అవుతున్నాము అంటే కనుక ఒకటి పడిపోతుందన్నమాట. డబ్బు లేని దగ్గర విలువ అనేది అస్సలు ఉండదండి. ఇక్కడ ఇంకొకసారి ప్రూవ్ చేసుకున్నారు. నిజంగా చెప్పాలంటే డబ్బు ఉంటేనే వాల్యూ అనేది ఉంటుంది. నేను ముందు వీడియోస్లో కూడా చెప్పున్నాను. డబ్బు లేకపోతే మనిషిని మనసును చూసి విలువ ఇచ్చే వాళ్ళు ఈ జనరేషన్లో అస్సలు లేరు. నిజం చెప్తున్నాను. ఎక్కడ అవమానపడ్డారో అక్కడే నిలదొక్కోవాలి అని చెప్పేసి తను ఏం చేసిందంటే మళ్ళీ స్టార్ట్ చేసింది. బాగా ఎదగడంతో తన పెద్ద హోటల్ అయితే పెట్టుకున్నారు. టేస్ట్ బాగుండడంతో కస్టమర్స్ ఎక్కువ రావడం జరుగుతుంది. ఎక్కడ 10,000 లెక్క పెట్టలేవు అన్నారో అదే డబ్బులు అదే చేతులతో తను 15 మందికి శాలరీస్ అనేది ఇస్తుంది ఈరోజు. నిజంగా అండి, అవమానం పడితే కానీ మనకు అది మనసులో గట్టిగా పడిపోతుందండి. అప్పుడే నిర్ణయించుకుంటారు. ఎక్కడైతే అవమానపడ్డారో అక్కడే నిలదొక్కోవాలి, వాళ్ళ ముందరే మనం ఎదిగి చూడాలి, చూపించాలి అన్నది ఒకటి మనిషికి బాగా పడిపోతుంది. అదే మనల్ని పై స్థాయి వరకు చేరుస్తుందండి. నిజంగా అప్పుడే కనుక వెనకడుగు వేసి వాళ్ళు ఏది చేయకుండా ఉండుంటే కనుక ఈరోజు అనేది అంత స్థాయికి రాకపోతుంటే నిజంగా రాకపోతుండురండి. నాకు కూడా నిజంగా చెప్పాలంటే నాకు కూడా ఒకటి మనసులో గట్టిగా పడిపోయింది. అందుకే నేను షాప్ పెట్టి ఇంతవరకు రాణించగలిగాను. దీన్ని ఇంకా పైకి తీసుకొని వెళ్ళాలన్నదే నా ఆశ. ఎంత కష్టమైన పడతానండి నిజంగా చెప్పాలంటే. ఆడవాళ్ళు ఏం చేస్తారు అని చెప్పేసి ముందుగానే వెనకడుగు అనేది వేయకూడదు. భర్త సంపాదిస్తున్నాడు కదా అని చెప్పేసి తను కూడా ఆ రోజు ఇలా పెట్టుకోకుండా ఉండుంటే తను ఈ స్థాయికి 15 మందికి శాలరీస్ ఇచ్చేంత ఎదుగుదల అయితే తనకు ఉండకపోయిండేది. నిజంగా అండి, ఏదైనా కూడా గట్టిగా అనుకుంటే కనుక ఆడవాళ్ళు ఏదైనా సాధించగలరు. ఈ కథ వింటే కూడా ఎవరైనా, ఇప్పుడు నేను చెప్పాను బొటెక్ పెట్టుకోవచ్చు అంటే మిషన్స్ నేర్చుకుంటే స్టిచ్చింగ్ పెట్టుకోవచ్చు, శారీ డ్రేపింగ్ కానీ ఇలా ఏవైనా చేతిలో పని ఉంటే అస్సలు ఖాళీగా ఆడవాళ్ళు అస్సలు ఉండకూడదండి. ఈరోజు ఎవరైతే మనల్ని అన్నారో రేపటి రోజున వాళ్ళే మన దగ్గరకు వస్తారు. ఆ టైం మనకు వస్తుంది. ఈరోజు వాళ్ళది కావచ్చండి టైము, రేపటి రోజున టైం అదే టైం మనకు కూడా వస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి మనము. అవతల వాళ్ళు కూడా ఒక మాట అనేటప్పటికీ ఈరోజు మనం ఇలా ఉన్నాము, రేపటి రోజున ఎలా ఉంటామో, రేపటి రోజున వాళ్ళు ఎలా ఉంటారో అన్నది కూడా గుర్తుపెట్టుకోవాలి. మనుషులు నోటి వెంట ఒక మాట, నోటి నుంచి ఒక మాట వస్తుంది అంటే కనుక అసలు నాలుక నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది అంటారు. మాటలు మాట్లాడే వాళ్ళు పట్టించుకోకపోవచ్చు, మాటలు పడిన వాళ్ళు అస్సలు మర్చిపోరండి. నిజంగా చెప్తున్నాను కదా, ఇంట్లో ఖాళీగా ఉంటే కనుక చేతిలో ఏదైనా వర్క్ ఉంది అంటే వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అస్సలు అనుకోకండి. ఖచ్చితంగా స్టార్ట్ అయితే చెయ్యండి. ఏదైతే అనుకుంటున్నారో అది ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఆలోచించకుండా పెట్టేయండి అని చెప్పేసి నేను అనను. ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెయ్యగలము అనుకుంటే కనుక స్టార్ట్ చేసేయండి. చెప్తున్నాను కదా, నేను కూడా ఇలానే అంటే నేను కూడా మాటలు అంటే ఎవ్వరు చాలామంది అనలేదండి. ఒక్కగానొక్క మాట నాకు పడింది మనసులో. అప్పటి నుంచి నాకు అది ఎట్లా అంటే మనల్ని ఎవరైతే అనుకుంటారో వాళ్ళే మన ఎదుగుదలకు కారణం అంట. నిజంగానే అండి, అది నిజమే, నేను కూడా నమ్ముతున్నాను దాన్ని. వాళ్ళే మనకి ఒక స్టెప్ వేయడానికి హెల్ప్ చేసినట్లు అనమాట. మనం అది దాన్ని ఫీల్ అవ్వకూడదు. ఆ మాటను ఏదైతే మనం పట్టుకున్నామో ఆ మాటే మనకు ఎదుగుదలగా ఫస్ట్ స్టెప్ అనమాట. ఇదొక్కటి గుర్తుపెట్టుకుంటారని అనుకుంటున్నాను. ఈ స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, అవుతారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక షేర్ అయితే చేసేయండి. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అంటే నేను ఒక లైనింగ్ బ్లౌజ్, 2 వైట్ బ్లౌజెస్ ఉన్నాయి అని ముందు వీడియోలో చెప్పాను కదా. తను నిన్న ఈవినింగ్ తీసుకొని వచ్చింది వైట్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసాను. ఈరోజు సండే కదా, అయినా షాప్కి వెళ్ళి స్టిచ్ చేశానండి. చూసారా, కరెక్ట్గా వచ్చేసింది అనమాట మనకి. చూస్తున్నారా? వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అసలు మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకా ముందుకు వెళ్తాయి. మీరు నాకు ఇదొక్క హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. హుక్స్లు కూడా వేసేసాను. చూస్తున్నారు కదా, హుక్స్లు వేసేసాను. బ్లౌజెస్ అయితే ఇవే అండి. మొత్తం 4 అయితే ఇచ్చారు. 3 వచ్చేసి 2 వైట్ బ్లౌజెస్ 100 100 300 రూపీస్. ఒకటైతే లైనింగ్ బ్లౌజ్ అనమాట 200 రూపీస్. మొత్తం 500 రూపీస్ అండి. చిన్న చిన్నగా ఓవర్లాక్ మిషన్ కూడా తెచ్చుకొని ఫినిషింగ్ బాగా ఇస్తే డబ్బులు కూడా ఒక రూపాయి 2 రూపాయలు ఎక్స్ట్రా వస్తాయని అనుకుంటున్నాను. చూద్దాము, తెచ్చుకోవాలని అనుకుంటున్నాను నేను కూడా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ప్రసన్న క్రియేషన్స్ అని ఉంటుందండి మన ఐడి వచ్చేసి. అక్కడ మనకి బాబాగారి ఫోటో అయితే ఉంటుందన్నమాట. అది కూడా ఫాలో అవ్వండి. అందులో కూడా మంచి మంచి వీడియోస్, మోటివేషనల్ వీడియోస్ షేర్ చేయడానికి ట్రై చేస్తాను. మీ హెల్ప్ ఉంటే ఇంకా ముందుకైతే వెళ్ళగలను. Thanks for watching అండి. మన వీడియోస్ని.